ఏపీ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు యూనియన్ ఆధ్వర్యంలో 10 డిమాండ్ల పరిష్కారం కోరుతూ Tadepalli లోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయానికి రాష్ట్రం నలుమూలల నుంచి 500 మంది ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు తరలివచ్చారు. తమ డిమాండ్లు పరిష్కారం కోసం వినతి పత్రం అందజేసేందుకు వస్తే పోలీసులు కార్యాలయ గేట్లను మూసివేసి తమను దూరంగా తరిమివేశారని కార్యాలయం ప్రక్కన ఉన్న రోడ్డుపై బైఠాయించి ఫీల్డ్ అసిస్టెంట్లు ఆందోళన చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, మండేస్ టార్గెట్ విధానం రద్దు చేసి అందరికీ ఎఫ్టీఈ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రారంభ ముఖ్య ఉద్దేశం గ్రామీణ పేదరిక నిర్మూలన, వలసల నివారణలో భాగంగా గత 17 సంవత్సరాల నుంచి క్షేత్రస్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, మున్సిపాలిటీలో విలీనమైన గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్లకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలని తదితర డిమాండ్లతో భారీ ఎత్తున నినాదాలు చేశారు. కాగా కొన్ని హామీలను అమలు చేస్తామని పంచాయతీరాజ్ కమిషనర్ సానుకూలంగా స్పందించడంతో అసోసియేషన్ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల యూనియన్ ప్రధాన కార్యదర్శి బి నరసింహులు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ల డిమాండ్స్ పైన గౌరవ కమిషనర్ మేడం గారిని, అదేవిధంగా డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మేడం గారు సుమారు 10 పాయింట్లతో ఒక గంట సేపు చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మేడం గారు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ప్రభుత్వానికి విన్నపించి ఫీల్డ్ అసిస్టెంట్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తామనేటువంటిది చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఖచ్చితంగా 26,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ మేము గట్టిగా అడిగాము. కానీ మా పరిధిలో లేదు అనేటువంటి విషయం మేడం గారు క్షుణ్ణంగా చెప్పారు. అదేవిధంగా మండల స్థాయిలో బదిలీ సౌకర్యాలు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు మరణించిన వారికి ఎక్స్గ్రేషియా 10 lakhs ఇవ్వాలని, మ్యాండేస్ విధానంలో వస్తున్నటువంటి సమస్యలను క్షుణ్ణంగా మేడం గారికి వివరించడం జరిగింది. అదేవిధంగా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే 9 ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కరించాలి. పరిష్కరించలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఫీల్డ్ అసిస్టెంట్లు ఉద్యమం చేయడానికైనా సిద్ధం అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర గౌరవాధ్యక్షులు, ఏపీ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ల యూనియన్ సిఐటి అనుబంధ సంఘం. కమిషనర్ గారు సూర్యకుమారి గారితో సుమారు గంట పాటు చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా ఫీల్డ్ అసిస్టెంట్ల డిమాండ్ల మీద మేము కమిషనర్ గారితో మాట్లాడాం. కమిషనర్ గారు ఇతర అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిపాదించాం. 26,000 రూపాయల ఎంత అనేది మేము తప్పనిసరిగా ప్రభుత్వంతో, ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి జీతాలు అయితే పెంచుతాం, ఎంత అనేది మా పరిధిలో లేదు, సానుకూలంగా మీకు అనుకూలంగా తీసుకొచ్చే దానికోసం ప్రయత్నం చేస్తామన్నారు. రెండవది, మ్యాండేస్ విధానాన్ని సడలింపు చేసి తీసేయమన్నాం. దానికి సంబంధించినటువంటి విధి విధానాల్లో మార్పులు తీసుకొచ్చి ఫీల్డ్ అసిస్టెంట్లకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పారు. అట్లాగే వీళ్ళలో చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్ లేవు. ఆ ప్రమోషన్లు ఇచ్చేదానికోసం కూడా ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు.
అంటే టోటల్ 26,000 ఇవ్వడానికి అవకాశం ఉందా వాళ్ళు?
26,000 ఇవ్వటానికి వాళ్ళు అది అంతా అబ్నారు. ఇప్పుడు 5,400 ఇస్తున్నారు. 26,000 లేదా 20,000 అని ఇప్పించండి అని అడిగాం. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి ఇస్తున్న జీతం ఇవ్వమన్నాం. సరే మీరు అడుగుతున్నారు న్యాయం, కానీ ఆ జీతం ఎంత అనేది మా చేతుల్లో కూడా లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి చెప్తామన్నారు. జీతాలు అయితే పెంచుతామన్నారు. మేము అడిగింది ఏంటంటే సంక్రాంతి కానుక ఇవ్వండి అని చెప్పేసి పాత్రలు అడిగాం.
అంటే మీకు కాదు, అంటే మీకున్న రూల్స్ ప్రకారం 20,000 ఇచ్చే అవకాశం ఉందా?
గవర్నమెంట్ తలుసుకుంటే ఇవ్వచ్చు, గవర్నమెంట్ సిద్ధం కావాలి. ఎందుకంటే నాలుగో తరగతి ఉద్యోగులందరికీ 20,000 ఇచ్చి వీళ్ళు తక్కువ ఇస్తామంటే వాళ్ళు కూడా బతకాలి. ధరలు పెరుగుతున్నాయి, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, అన్ని ధరలు పెరిగాయి. ఈ గవర్నమెంట్ పెంచినటువంటి కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, చెత్త పన్ను ఇవన్నీ మేము కూడా భరిస్తున్నారు ఫీల్డ్ అసిస్టెంట్లు. కాబట్టి ఒకటి ఉద్యోగ భద్రత కల్పించమన్నాం. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి దానిలో అది గట్టిపరిచి రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం తగ్గించి వీళ్ళ ఉపాధికి నష్టం లేకుండా చూడమన్నాం. దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకుంటామన్నారు.
అంటే ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా?
13,000 మంది ఉన్నారు. గవర్నమెంట్ లెక్కల్లో 10,000. అంటే సీనియర్ మేట్లు, జూనియర్ మేట్లు ఉన్నారు. ఆ సీనియర్ మేట్లు, జూనియర్ మేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఫీల్డ్ అసిస్టెంట్లుగానే పరిగణించాలని చెప్పాం. దానికి సంబంధించినటువంటిది మేము చర్చించి దాని మీద త్వరలో నిర్ణయం ఒకటి చేస్తా ఉన్నారు. అని ఏం చేస్తారు ఏంటనేది చూడాలి. మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు ఇప్పుడు. అంటే మున్సిపాలిటీలుగా అప్గ్రేడ్ అయినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళకి సపరేట్గా ప్రత్యేకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తామన్నారు. దాన్ని త్వరగా చేస్తే మంచిదని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత చేయాలి.
ఫీల్డ్ అసిస్టెంట్లు కనీస వేతనం, ఫీల్డ్ అసిస్టెంట్లు కనీస వేతనం.
భద్రత కోసం అదేవిధంగా మన కనీస వేతనం అమలు చట్టం 26,000 రూపాయల జీతం ఇవ్వడం, ఎస్ఎంజేఎంల రద్దు, అలాగే మనల్ని మరీ దారుణంగా వేధిస్తున్నటువంటి ఒక విషయం ఒడిశా, ఛత్తీస్గఢ్.
ఆధ్వర్యంలో ఒక 8 మంది ఇప్పుడు గౌరవనీయ కమిషనర్ గారిని కలవటం జరిగింది. మీ డిమాండ్లన్నీ 9 డిమాండ్లు విశదీకరించి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ డిమాండ్లన్నీ కూడా మీరు గత 10 సంవత్సరాలుగా చేస్తున్న కృషికి, ఈ యొక్క స్కీములో మీ పాత్రకు రెండింటిని జోడించి చూస్తే ఇందులో మీరు అడిగిన దాంట్లో కొంత ఎక్కువ ఉన్నా కూడా అన్ని అవసరమైన డిమాండ్లే ఉన్నాయనేది మాత్రం మేము వారికి చెప్పడం జరిగింది. ఇందులో కొన్ని సాధ్యం అవ్వచ్చు, కొన్ని కొంత లేట్ అవ్వచ్చు. ఏది ఏమైనా ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా వీటన్నిటి మీద కూలంకషంగా చర్చించి దీనికి ఒక కమిషనర్ గారు ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సబ్ కమిటీలో కూడా చర్చించి ప్రభుత్వానికి ఒక వారం రోజుల లోపల నివేదిక పంపటం జరుగుతుంది. ఇంకొకటి మీ అందరికీ ప్రధానమైన అంశం, నేను కానీ కమిషనర్ కానీ ఇతర మా కొలీగ్స్ కానీ ఎక్కడైనా జిల్లాలకు వచ్చినప్పుడు మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు ఎన్ఆర్ఈజీ స్కీములో దాదాపు ఈ ప్రభుత్వం ద్వారా 10,000 కోట్ల రూపాయలు ప్రజలకు ఖర్చు పెడుతున్నాం.